Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Honda Activa six G. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి. అండ్ నా లొకేషన్ వచ్చి తిరుపతి. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ vehicle model two thousand twenty two two thousand twenty టూలో కూడా జూన్లో అయితే ఈ వెహికల్ అనేది తీసుకున్నారు. ఈ వెహికల్ ఎయిటీన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. ఇక వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే వెహికల్ పైన ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ కూడా ఉండదు. ఎగ్జాక్ట్గా ఇది టూ ఇయర్స్ వెహికల్ అయినా కూడా మీకు సిక్స్ మంత్స్ ఓల్డ్ వెహికల్ లాగా ఉంటుంది. అంత ఫుల్ క్వాలిటీ అండ్ కండిషన్తో ఈ వెహికల్ అనేది ఉంది. ఇక టైర్స్ కండిషన్ కూడా మీకు న్యూ టైర్స్ ఉన్నాయి. వెహికల్ మీద ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్ లేవు. Scratchless vehicle, hundred percent full quality and కండిషన్తో ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. మీరు డైరెక్ట్గా లొకేషన్కి విజిట్ చేసి వెహికల్ని one or two times check చేసుకుని కూడా వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈ వెహికల్ పైన ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ఎటువంటి ఫైనాన్స్ అనేది వెహికల్ మీద లేదు. వెహికల్తో మీకు వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం ప్రొవైడ్ అనేది చేస్తాను. ఈ వెహికల్ పైన మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే నిన్న ఒక వీడియో పెట్టాను, blue colour Honda H Smart అనేది. దాన్ని నిన్న సెవెన్ థర్టీ వరకే ఆఫర్ అన్నాను. సో ఆఫర్ అనేది క్లోజ్ అయిపోయింది. ప్రజెంట్ ఆ వెహికల్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడు మీరు చూస్తున్న Honda Activa six G కూడా అవైలబుల్గా ఉంది. సో ఆ వెహికల్ ప్రైస్ అనేది మారింది, నేను నిన్న వీడియోలోనే చెప్పేశాను. సో ఆఫర్ పెట్టినప్పుడు గ్రాప్ చేసుకోలేదు, కానీ చాలామంది అయితే ఫోన్ చేశారు, కానీ వాళ్ళకు సమయానికి డబ్బు అందలేదో ఏమో తెలియదు, కానీ ఆఫర్ అనేది మిస్ చేసుకున్నారు. సో ఓకే, పర్లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ కాస్ట్ వచ్చి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను. అరవై ఐదు వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ప్రైస్ అనేది లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది, ఎందుకంటే వెహికల్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ క్వాలిటీ ఉంటుంది. ఓకేనా? సో వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ కండిషన్ బట్టి ప్రైజెస్ మారుతూ ఉంటాయి, అది గమనించండి. మీకు అన్ని వెహికల్స్ ఒకే ప్రైస్ ఉంటాయి కదా మోడల్స్ అని అలా అనుకోకండి. వెహికల్ యొక్క క్వాలిటీ కూడా ఉంటుంది. సో ఆ వెహికల్ యొక్క క్వాలిటీని బట్టి ప్రైజెస్ అనేది ఉంటాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్న Honda Activa six G two thousand twenty two model vehicle sixty five thousand చెప్తున్నాను. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది మన సబ్స్క్రైబర్స్కి. సో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి, లేదా లొకేషన్కి వచ్చి డైరెక్ట్గా వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. లొకేషన్కి వచ్చే ముందు డైరెక్ట్గా ఫోన్ చేసి మాత్రమే రండి, ఓకేనా? ఫోన్ చేయకుండా డైరెక్ట్గా రావద్దండి, ఎందుకంటే నేను ఒక్కొక్కసారి అన్అవైలబుల్లో ఉంటాను. సో ఫోన్ చేసి లొకేషన్కి రండి, ఓకేనా? Thanks for watching and please do subscribe for more videos.